నోటికి రుచి బాగాలేనప్పుడు, పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపించినప్పుడు ఇలా నారింజ కారం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం మొత్తం తినేయచ్చు. ఒక నారింజకాయని తీసుకుని చక్కగా పైన ఉన్న తొక్కను ఒలుచుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ప్రతి తొనలోని కోసాలను జాగ్రత్తగా తీసుకోవాలి. గింజలు లేకుండా చూసుకోవాలి. ఇలా కోసాలు తీయలేము అనుకున్న వాళ్ళు నారింజ రసాన్నైనా పిండుకుని వాడుకోవచ్చు. ప్రతి తొనలోనూ కోసాలను వలుచుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారాన్ని వేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పోపుని నారింజ కారంలో వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన నారింజ కారం రెడీ. వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.